కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఒకవైపేమో మార్వాడీలు Go Back అనే ఉద్యమం, ఇంకోవైపు చూస్తే వాళ్లకు మద్దతుగా నిలుస్తున్న రాజకీయ పార్టీల వాదన. మార్వాడీలు మా పొట్ట కొడుతున్నారని స్థానిక వ్యాపారస్తులు ఆరోపిస్తుంటే వాళ్లను ఇక్కడి నుంచి వెళ్లగొట్టే పరిస్థితి ఉండదు అంటూ పార్టీలు క్లారిటీ ఇచ్చేస్తున్నాయి. దీంతో రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం ఎలాంటి మలుపులు తిరుగుతుంది అన్న ఆసక్తి నెలకొంది.
తెలంగాణలో మార్వాడీ Go Back ఉద్యమం ముదురుతోంది. మార్వాడీ వ్యాపారులకు వ్యతిరేకంగా ఈ నెల పద్దెనిమిదిన రంగారెడ్డి జిల్లాలోని ఆమనగల్లు బంద్కు పిలుపునిచ్చారు స్థానిక వ్యాపారులు. స్థానికులెవ్వరూ మార్వాడీ దుకాణాల్లో వస్తువులు కొనుగోలు చేయొద్దని ప్రచారం చేస్తున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో ఈ అంశంపై పోస్టులు తీవ్రమవుతున్నాయి. మార్వాడీలు అన్ని వ్యాపారాల్లోకి విస్తరించి తమ వారికే ఉద్యోగాలు కల్పించడం వల్ల స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయని స్థానిక వ్యాపారులు ఆరోపిస్తున్నారు.
మార్వాడి వ్యాపారస్తులు Go Back అనేది మా ఆమనగల్ల పద్దెనిమిది తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు సంపూర్ణంగా బంధు బంధుకు పిలుపునిచ్చినాము. మాకు వేరే మండల వాళ్ళు, మాడుగుల మండల వాళ్ళు, తలకొండపల్లి మండల వాళ్ళు, కడ్తాల్ మండల వాళ్ళు మాకు సంపూర్ణంగా మద్దతు తెలుపుతారు. వారి సహకారంతో కూడా మేము ఈ బంద్ను విజయవంతం చేసి వాళ్ళు మార్వాడి వ్యాపారస్తులు Go Back అనేది ఒక నినాదం నిదా నినాదం తీసుకొస్తున్నాము.
అయితే ఈ అంశంలో కొందరు కావాలని రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారన్నది మరికొందరి వాదన. స్థానికుల వ్యాపారాలను ఎవ్వరూ దెబ్బతీయడం లేదని ఇక్కడికొచ్చి వ్యాపారం చేసుకుంటున్న వాళ్లు చెబుతున్నారు.
పన్నెండు కుటుంబాలు బతుకుతున్నాయి సార్ ఇక్కడ. మిగతా మిగతా వాళ్ళు ఇక్కడ వాళ్ళు చాలా షాపులు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళతో పోల్చుకుంటే వాళ్ళది వన్ పర్సెంట్ కూడా కాదు. రెండు వందల చిల్లర షాప్ వాళ్ళది, పన్నెండు పది షాపులు వీళ్ళవి మార్వాడీస్ కమ్యూనిటీ. ఇబ్బంది ఏం లేదండి. వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపార రంగంలో ఉండాలి. లేనిది మత కలాలు సృష్టించాలో మరి ఇలాంటి ఏ ఏ విధంగా చేస్తున్నారో తెలియదు మనకు. ఏదో వేరే చీప్ ట్రిక్స్గా చేస్తున్నారని తెలిసింది మనకు.
ఈ అంశం పొలిటికల్ టర్న్ తీసుకోవడంతో దీనిపై తమ వైఖరిని స్పష్టం చేస్తున్నాయి పార్టీలు. మార్వాడీలు తెలంగాణను దోచుకోలేదు, వ్యాపారాలు చేసుకుంటూ సంపదను సృష్టిస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. హిందూ సనాతన ధర్మం కోసం పాటుపడుతున్నారన్నారు. అలాంటి వాళ్లు తెలంగాణ నుంచి ఎందుకు వెళ్లిపోవాలని ప్రశ్నించారు. తెలంగాణకు ఎంతో మంది రోహింగ్యాలొచ్చి దోచుకుంటున్నారని ఫైర్ అయ్యారు. ఈ వ్యవహారంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎంలను టార్గెట్ చేశారు.
ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాత్లు ఈ సంపద దోచుకొని రాలే, మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, దానివల్ల తెలంగాణ జీడిపి పెరిగింది. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఏం కో దేనికోసం పోయి అంటారు? ఇవాళ ఈ దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఎవరైనా నివసించే హక్కు ఉన్నది. తెలంగాణకు సంబంధించి చాలామంది ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు.
వాళ్ళు వద్దంటుర్రా?
మరోవైపు ఈ అంశంపై కాంగ్రెస్ కూడా స్పందించింది. మార్వాడీ గో బ్యాక్ ఆందోళనలను కాంగ్రెస్ పార్టీ సమర్థించుకోబోదన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. తెలంగాణలో మార్వాడీలు కొన్నేళ్ల నుంచుంటున్నారని, ఎవ్వరూ వాళ్ళనిక్కడి నుంచి వెళ్లగొట్టే పరిస్థితి ఉండదని ఆయన స్పష్టం చేశారు.
రాష్ట్రములో మార్వాడీలు కొన్నేళ్ల తరబడి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారు భాగము. ఎవరు వారిని ఇక్కడ నుంచి పారదోలే పరిస్థితి ఉండదు. దాన్ని కాంగ్రెస్ పార్టీ సమర్థించదు.
మార్వాడీ గో బ్యాక్ ఆందోళనపై అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ క్లారిటీ ఇచ్చేశాయి. వారికి ఇక్కడుండే హక్కుందని తేల్చేశాయి. ఇక ఈ వ్యవహారంపై మరో ప్రధాన పార్టీ అయిన బీఆర్ఎస్ ఏ విధంగా స్పందిస్తుంది? రాబోయే రోజుల్లో ఈ అంశం ఎలాంటి మలుపులు తిరుగుతుందన్నది ఆసక్తికరంగా మారింది.